నా పేరు సాన్మేని రామారావు, రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిని. రాజమండ్రిలో మా రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం సారథ్యంలో రాష్ట్ర స్థాయి శెట్టిబలిజ వనభోజన మహోత్సవాన్ని నవంబర్ 3వ తారీఖున నిర్వహించుతున్నాం. అదే సందర్భంలో మెగా శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదికను కూడా అక్కడే నిర్వహించాలనేసి మేము నిర్ణయించాము. మేము ఆ సందర్భంగా నేటి రోజున మేము సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ సమావేశం ద్వారాగా శెట్టిబలిజలకు పిలుపివ్వాలనేసి, అలాగే ప్రతి ఏరియాలోనూ ప్రతి జిల్లాలోనూ మేము మినీ మీటింగుల కింద జరిపి మా శెట్టిబలిజలు అందరూ వేళ తరలి వచ్చేటట్టు చేసుకోవాలనేసి మేము ప్రయత్నిస్తున్నాము. ఇదే సందర్భంలో మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు తన మేనిఫెస్టోలో పెట్టి ప్రకటించినట్లుగా 20% ఇస్తానని ప్రకటించారు మేనిఫెస్టోలో. అయినా 10% షాపులు అంటే బ్రాందీ షాపులు ఇవ్వడానికి నిర్ణయించడం చాలా సంతోషం. అంటే ఈ వెనకబడిన వాళ్ళు అత్యంత వెనకబడిన గీత కార్మికుల్ని అప్లిఫ్ట్ చేయడానికి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం చాలా అభినందించదగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఈ జాతి అంతా రుణపడి ఉంటుంది అనేసి మేము తెలియజేస్తున్నాం. అది ఎప్పుడంటే అది ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా జరిగి ఆ గీత కార్మికులు అప్లిఫ్ట్ అయినప్పుడు మాత్రమేననేసి నేను అభిప్రాయపడుతున్నాను. ఎందువల్లంటే గీత కార్మికులు చాలా పేదవాళ్ళు, పల్లెలకు పోతే వారికి ఉండటానికి ఇల్లు ఉండని పరిస్థితి ఉంటుంది. అలాంటి వ్యక్తులు ఈ రోజున ప్రభుత్వం 2 లక్షలు డిపాజిట్ కట్టమంటే కట్టలేని పరిస్థితి. అప్లికేషన్ డిపాజిట్ 2 లక్షలు అంటే ఆ 2 లక్షలు ప్రభుత్వమే ఎగ్జామ్షన్ ఇవ్వాలి, మినహాయింపు ఇవ్వాలనేసి మేము కోరుతున్నాము. అలాగనే మున్సిపాలిటీ అయితే 80 లక్షలు, గ్రామ పంచాయతీ అయితే 60 లక్షలు డిపాజిట్ అనేది షాపులకి ఉన్నదనేది మాకు తెలియవచ్చింది. అంతంత డిపాజిట్లు కట్టగలిగే పరిస్థితుల్లో గీత కార్మికులు ఉండలేరు. అలాంటి వాళ్ళకి ఆ డిపాజిట్ ఎగ్జామ్షన్ కూడా ఇచ్చి, లేకపోతే ప్రభుత్వమే అరేంజ్ చేసి ఈ వీళ్ళకి సహాయపడాలనేసి మేము కోరుతున్నాం. లేకపోతే పెద్ద ప్రమాదం, ఇచ్చినందువల్ల ఉపయోగం లేదు, అపకారం ఎక్కువని మేము భావిస్తున్నాం. ఎలాగనంటే ఇప్పుడు ఇదే వ్యాపారాన్ని, ఇదే షాపుల వ్యాపారాన్ని ఆ అగ్రవర్ణం వాళ్ళు ధనికులు వచ్చి వీరి దగ్గర షాపులు తీసుకొని వ్యాపారం వాళ్ళు చేసి వాళ్ళు బెనిఫిషియరీ అవి వీళ్ళు అనగదొక్కే పరిస్థితి ఉన్నది. ఆ అవకాశాలు ఇతర అవి ఇవ్వకుండా ప్రభుత్వం మా గీత కార్మికుల పట్ల ఉదాసీనంగా ఆలోచించి వీరికి ఈ ఎగ్జామ్షన్స్ కలగజేస్తుంది అనేసి మేము కోరుకుంటున్నాము. అలాగనే ప్రతి ప్రాంతంలోనూ కూడా గీత కార్మికులే బెనిఫిషియరీ అయ్యేటట్టు ప్రభుత్వం చూడాలనేసి మరీ మరీ మేము విజ్ఞప్తి చేస్తూ ఇంతటి చెప్పేస్తాం. Thank you.
రాష్ట్ర శెట్టిబలిజ సంఘం తరపున రాజమండ్రిలో కార్తీక వన సమారాధన భారీ ఎత్తున జరపాలని చెప్పి నిర్ణయించాము. నవంబర్ 23న
నవంబర్ 3 అంటాం.
రాజమండ్రిలో జేఎన్ రోడ్డుకి ఎదురుగా ఉన్న తోటలో బెస్ట్ ప్రైస్ ప్రక్కన జరపాలని చెప్పి అనుకుంటున్నాము. దానికి శెట్టిబలిజ సోదరులందరూ హాజరు కావాలని చెప్పి 3 రాష్ట్రాల నుంచి పిలిపిస్తున్నాము. అట్లాగే శెట్టిబలిజ వధూవరుల వివాహ పరిచయ వేదిక దాన్ని కూడా ఆ కార్యక్రమంలో భాగంగా చేయాలని శెట్టిబలిజ కుటుంబాలందరికీ ఈ సందర్భాన్ని ఉపయోగించుకోవాలని వారి ఆ అబ్బాయిల అమ్మాయిలకు సంబంధాలను కుదుర్చుకుని లబ్ధి పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే గీత కార్మికులకు ప్రభుత్వం 10% కేటాయించిన షాపులు కేవలం గీత కార్మికులకే చెందాలని, దీంట్లో భాగ్యవంతులు వేరే కులాల వారు ప్రవేశించి బినామీలుగా వారు ఈ షాపుల్ని నడపకూడదని ప్రభుత్వం ఈ గీత కార్మికులకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
వారి తరపున రాష్ట్ర తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనగా రేపు రాబోయే బ్రాందీ షాపుల్లో గీత కార్మికులు 10% షాపులు ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు దీన్ని అనౌన్స్ చేశారు. అయితే శెట్టిబల్జీల్లో గీత కార్మికులు చాలా వెనకబడి ఉన్నాం. దీనికి ఎస్సీ ఎస్టీలకి లాగా మాకు కూడా సబ్సిడీ మీద ఈ షాపులు ఇచ్చి ఆర్థికంగా ఆదుకోవాలని, ఇందులో మేమందరూ కూడా నిరుద్యోగస్తులు చాలామంది ఉన్నాం. ఈ విధంగా అందరికి కూడా మీరు సహకరించాలని ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మా శెట్టిబలిజ గీత కార్మికుల తరపున మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం.